హలో హాయ్ అండి. చాలామంది పనస పండ్లను తిన్న తర్వాత పనస గింజలను పడేస్తుంటారు. పనస గింజలను అలా పడేయకుండా evening snacks కి ఇలా చేసుకొని తింటే గనక తిన్నవాళ్ళు ఎవరైనా సరే మళ్ళీ డైలీ ఇదే చేసి పెట్టమని అడుగుతారు. అంత టేస్టీగా భలే రుచిగా ఉంటాయి. మరి ఈ పనస గింజల బాల్స్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు మనము పనస గింజల్ని ఇలా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. నేను ఆల్రెడీ ఉడికించిన పనస గింజల రెసిపీ కూడా అప్లోడ్ చేశానండి. ఇంకా ఎవరైనా చూడకపోతే చూడండి. ఇలా ఉడికించుకున్న పనస గింజలను మరొక బౌల్లో కొన్ని నీళ్లు పోసుకొని అందులో వేసుకుందాము. ఇప్పుడు ఇలా ఉడికించుకున్న పనస గింజలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ బాగుంది అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ కూడా పెట్టండి. అలాగే బోలెడంత మందికి ఈ రెసిపీని షేర్ చేయండి. చూడండి, పనస గింజలను ఈ విధంగా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. చాలా కొద్దిగా అంటే కొద్దిగానే వేసుకోవాలి. మీరు ఒకవేళ నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకుంటే ఆయిల్ వేసుకోకండి. ఈ గిన్నె మాడిపోతుంది కనుక నేను లైట్గా ఆయిల్ని అప్లై చేశాను. ఇప్పుడు ఉడికించి కట్ చేసి పెట్టుకున్న పనసగింజ ముక్కలను ఈ ప్యాన్లో వేసుకొని లైట్గా వేయించుకోవాలి. అంటే ఎక్కువగా మాడకుండా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే చాలండి. ఈ పనస గింజలని మనము ఎక్కువగా కావాలంటే మనము పనసకాయను కొనుక్కుంటే గింజలు అనేవి ఎక్కువగా వస్తాయండి. లేదా మనము డజను హాఫ్ డజను పనస పండ్లను కొనుక్కున్నప్పుడు పనస గింజలు అనేవి కొద్దిగానే వస్తాయి కదండి. అప్పుడు ఈ పనస గింజలను పడేయకుండా గాలికి అలా పెట్టేస్తే అన్నీ జమ అవుతాయి కదండి. ఒకటేసారి అన్నీ మనము చేసుకోవచ్చు. లేదా అలా గాలికి పెట్టినప్పుడు మీకు వీలున్నప్పుడల్లా కొన్ని కొన్ని కాల్చుకొని కానీ ఉడకబెట్టి కానీ ఎక్కువగా ఉంటే ఈ విధంగా చేసుకొని స్నాక్స్లా కూడా తినేసేయొచ్చండి. పనస గింజలలో పచ్చివాసన పోయే వరకు వేయించిన తర్వాత కాస్త పసుపును వేసి కలుపుకోవాలి. పసుపులో పచ్చివాసన పోయి ముక్కలకు పట్టేలాగా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా కారం పొడిని వేసుకుందాము. కారం పొడిని మీరు తినే కారానికి తగ్గట్టుగా వేసుకోండి. తర్వాత తగినంత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుందాము. చక్కగా ఒక 2 నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకును కొద్దిగా కొత్తిమీరను కడిగి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే పావు టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసి కలుపుకోవాలి. అన్నీ కలిసిపోయేలాగా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ కట్టేసి ఈ పనసగింజ ముక్కలను చల్లారనిద్దాము. ఈ పనసగింజ ముక్కలు చల్లారేలోపు మనము ఒక మిక్సీ జార్లోకి 1 ఇంచ్ దాల్చిన చెక్కను వేసుకొని ఒక ఇలాచిని వేసి ఒక 3 లవంగాలను కూడా వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ మిరియాలను కూడా వేసి పావు టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుందాము. ఇంకా ఏమైనా మసాలాలు కావాలంటే కూడా వేసుకోవచ్చండి. నేను మాత్రం వీటితోనే చేస్తున్నాను. వీటిని మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు అందులోకి చిన్న అల్లం ముక్కను కొన్ని వెల్లుల్లిపాయలను వేసి మళ్ళీ మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి.
కావాలంటే మీరు ఇంకా మెత్తగా కూడా పొడి చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఈ మసాలాలు పంటికి తగిలి భలే రుచిగా అనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లోకి మనము ముందుగా వేయించి చల్లారబెట్టుకున్న పనసగింజ ముక్కలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగా వస్తే ఇందులో కొద్దిగా నీళ్ళను పోసి ముద్దలా వచ్చేట్టు చేసుకోవాలి. ఎందుకంటే మనకి బాల్స్లా రావాలి కాబట్టి కొన్ని నీళ్ళను పోసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ముద్దలా రావాలి. అలాగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న ముద్దను ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మిగిలిన పనసగింజల ముక్కలను కూడా ఇదే విధంగా ముద్దలా అయ్యే విధంగా మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఈ ముద్దను కూడా ప్లేట్లోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి టేస్ట్ను కూడా చూసుకోవచ్చు. మనకి ఉప్పు కారం ఏదైనా తక్కువ ఉంటే ఈ స్టేజ్లో వేసుకోవచ్చండి. ఇక పనసగింజల ముద్దలోకి ఒక 2 స్పూన్స్ శనగపిండిని వేసుకుందాము. మనకు బాల్స్లా రావాలి కాబట్టి బైండింగ్ కోసము శనగపిండిని వేసుకుంటున్నాము. మనము ఈ ముద్దలోకి శనగపిండిని కూడా వేసుకున్నాం కాబట్టి టేస్ట్ అనేది చప్పగా కాకుండా మళ్ళీ కారం ఉప్పు వేసుకోవాలి. అన్నీ బాగా కలిసిపోయే విధంగా బాగా కలుపుకుందాము. నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నానండి, మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తప్పకుండా ఒక లైక్ కూడా పెట్టండి అబ్బా. ఇంకా ఈ రెసిపీని షేర్ చేస్తే నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారండి. Thank you. పిండి ముద్దను ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత చేతిని తడి చేసుకొని చిన్న చిన్న నచ్చిన సైజులో బాల్స్ని చేసుకోవాలండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించింది అని తప్పకుండా ఒక కామెంట్ పెట్టండి. చూడండి, ఈ విధంగా అన్ని బాల్స్లా చేసి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని నూనె పోసి నూనె వేడయ్యాక ఈ రెడీ చేసి పెట్టుకున్న బాల్స్ని ఒక్కొక్కటిగా నూనెలో వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాల్స్ని అటు ఇటు తిప్పుతూ నిదానంగా వేయించుకోవాలండి. మంటని హైలో పెట్టుకుంటే మాడిపోతాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. చూడండి, ఈ విధంగా చక్కగా మంచి కలర్ వచ్చేదాకా వేయించుకొని ఒక్కొక్కటిగా ఒక జాలిగరిటెలోకి తీసేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచితో కూడిన ఆరోగ్యవంతమైన పనసగింజల బాల్స్ రెడీ. నచ్చిందా? అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, మీరు కూడా వస్తే తినేద్దాము.